City News కి స్వాగతం.
కందుల సత్యనారాయణ ఫౌండేషన్ ద్వారా ఇంతకుముందు గతంలో చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు పుస్తకాలు కానీ వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కానీ ఇప్పించడము, గత సంవత్సరం వరద బాధితులకు నిత్యావసర సరుకులు నిత్యావసర సరుకులు ఇప్పించడము, తర్వాత ఎవరైనా నిర్భాగ్యులు ఉంటే ఈ డివిజన్లో పదకొండో డివిజన్లో మేము స్థానికులము ఏదైనా ఏదైనా సమాచారం ఇయ్యగానే వెంటనే స్పందించి ఆ ఫౌండేషన్ తరఫున వాళ్లకు తగిన సహాయ సహకారాలు అందించడము జరుగుతుంది. ఈ ఈ సంవత్సరము వాళ్ళు ఫౌండేషన్ సభ్యులు తీసుకున్న నిర్ణయం ఏమంటే, ఈ సహాయ కార్యక్రమాలతో పాటు గణపతి ఉత్సవాలలో, నవరాత్రులలో జరిగే కార్యక్రమాలను వీక్షించి ఫౌండేషన్ ద్వారా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వాలని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దా దానికోసమని ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రథమ బహుమతిగా ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా మూడు వేల రూపాయలు, తృతీయ బహుమతిగా రెండు వేల రూపాయలు ఇవ్వాలని కమిటీ సభ్యులు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క బహుమతి ప్రదానం అనేది ప్రతిరోజు కమిటీ సభ్యులు తిరిగి ఆ గణేష మండపాలను పదకొండవ ముఖ్యంగా పదకొండవ డివిజన్లో ఉన్నటువంటి గణ గణపతి మండపాలను పర్యవేక్షించి ఆ దాన్ని బట్టి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి ఆ కమిటీ సభ్యుల తుది నిర్ణయం మేరకు బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది.
కందుల సత్యనారాయణ ఫౌండేషన్ తరపున గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు వరంగల్ జిల్లా నగరవాసులకు కందుల ఫౌండేషన్ అంటే ఎంతో ఆదరించి అత్యధికంగా చాలా సేవా కార్యక్రమాలలో అనేక కార్యక్రమాలు చేసింది. ప్రభుత్వ పాఠశాలల్లో పుస్తకాలు అందించడము, వాటి మరమ్మతులకు అనేక నిధులు కేటాయించడము, అదేవిధంగా చాలా వెనుకబడిన విద్యార్థులకు వాళ్లకు ఆర్థికంగా సహకారం అందించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వినాయక చవితికి మట్టి విగ్రహాలను కూడా మనము ఫౌండేషన్ సభ్యుల తరపున మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా వినాయక చవితి రోజు ఆధ్యాత్మిక చింతనకు దూరం అవుతున్నాం కాబట్టి నగరీకరణ వలన మనం ఫౌండేషన్ తరపున ఈసారి ఒక ఆధ్యాత్మిక భావం పెంపొందించడానికి ఒక కార్యక్రమము ఫౌండేషన్ తరపున మనం చేయడం జరుగుతుంది. దాని విధంగా మొదటి బహుమతి ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలు, మూడవ బహుమతి రెండు వేలు ప్రదానం చేయడం జరుగుతుంది ముఖ్య అతిథుల మీదుగా. దీన్ని ప్రత్యేకంగా పదకొండవ డివిజన్ మొత్తము ఎన్ని ఆ, విగ్రహాలు అయితే పెట్టడం జరిగిందో వినాయక చవితికి, అవన్నీ కూడా ఆధ్యాత్మికంగా దానికి కొంచెం మనం ఆ, పండితుల దగ్గర, కొంచెం ఎడ్యుకేటెడ్ విద్యావేత్తల దగ్గర వీళ్ళందరినీ మనం ఒక టీమ్గా చేసి వ- విగ్రహాలను పరిశీలించి ప్రథమ, ద్వితీయ, తృతీయ ఆ, ఆ, బహుమతులను అనౌన్స్ చేయడం జరుగుతుంది. లాస్ట్ రోజు ఇవ్వడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ విద్యావేత్తలను, పండితులను కూడా మనం ఆహ్వానించడం జరుగుతుంది.
పదకొండో డివిజన్ తరపు నుంచి కందుల సత్యనారాయణ ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
చేయి కిందికి పెట్టు, చేయి కిందికి పెట్టు.
గతంలో కూడా రైస్ బ్యాగులు పంపిణీ కూడా, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫ్యాన్లు, ఇట్లా బుక్స్ అన్ని పంపిణీ చేయడం జరిగింది. ఆ అన్న వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గణపతి గణపతి దేవుళ్ళను మేము ప- ఈ కందుల ఫౌండేషన్ తరపున పదకొండవ డివిజన్లో ఎన్ని నా- గణపతి నవరాత్రి ఉత్సవాలలో ఎన్ని గణపతులు ఉన్నాయో అన్ని పర్యవేక్షించి మేము చివర్లో ఎక్కడైతే వినాయకుడికి మేము బహుమతి అనేది అన్న ఫౌండేషన్ తరపున ఇస్తారో అది కమిటీ సభ్యులు నిర్ణయి- నిర్ణయించి ఇస్తారు.